Hi hello welcome to Indian Knowledge University. మనకి ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. సో అదేవిధంగా మన వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎంతోమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా మనం హెడ్లైన్ చూసుకుంటే అంతా సిద్ధమే అయినా ఆలస్యమే అంటూ టీచర్ పోస్టుల భర్తీపై నిరుద్యోగుల ఆందోళన అంటూ కొంత రావడం జరిగింది. అదేవిధంగా పరీక్షల వాయిదా, నకిలీ వార్తలను ఖండించిన సిబిఎస్ఈ అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే 6 నోటిఫికేషన్ల జనరల్ ర్యాంక్ జాబితా వెల్లడి అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జేఈ ఫలితాల్లో మైనార్టీ గురుకుల విద్యార్థుల సత్తా అంటూ కూడా మనకు రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే కోచింగ్ సెంటర్లకు ముక్తాడు అంటూ కూడా మనకు రావడం జరిగింది. అదేవిధంగా ఎంఏఓ పోస్టుల మంజూరుపై ప్రభుత్వానికి కృతజ్ఞతలు అంటూ కూడా మనకు ఒక వార్త అయితే రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 15,000 కొత్త పోలీసు కొలువులు ఉత్తదేనా అంటూ కూడా మనకు ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సంక్షేమ గురుకుల జూనియర్ లెక్చరర్ రాత పరీక్ష ఫలితాలు వెల్లడంటూ కూడా మనకు రావడం జరిగింది. ఇవి ఈరోజు సంబంధించి ప్రధానమైన హెడ్లైన్స్. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. అంతా సిద్ధమే అయినా ఆలస్యమే అంటూ మనకు రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీపై నిరుద్యోగుల ఆందోళన అంటూ కొంత ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇదే విధంగా మెగా డిఎస్సి వేస్తామన్న సర్కారు దీనిపై 2 సార్లు సమీక్షలు, అదేవిధంగా నోటిఫికేషన్ దిశగా అడుగులు పడటం లేదంటూ నిరుద్యోగులైతే నిరాశ చెందడం జరుగుతుంది. మనకు గతంలో డిఎస్సి ఆగిపోవడానికి కారణమైన సమస్యలను పరిష్కరించాలంటూ కూడా మనకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మనకు లోక్సభ షెడ్యూల్ వస్తే పరిస్థితి మొదటికే వస్తుందంటూ నిరుద్యోగులైతే ఆవేదన చెందడం జరుగుతుంది. మనకు టీచర్ ఖాళీల లెక్కలు తీసిన విద్యాశాఖ పదోన్నతులు బదిలీలతో లింకు అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో మనకైతే డిఎస్సి నోటిఫికేషన్ గతంలో 5089 పోస్టులతో అయితే వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు వాయిదా పడడం కూడా జరిగింది. దీనికి మరికొన్ని పోస్టులు యాడ్ చేస్తూ భారీ మెగా డిఎస్సి ఇవ్వబోతుందంటూ మనకు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు లేవు అంటూ నిరుద్యోగులు అయితే కొంత ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకుంటే రాష్ట్రంలో టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని ప్రభుత్వం వరుసగా ప్రకటన చేస్తున్నా ఆ దిశగా ముందడుగు పడటం లేదంటూ నిరుద్యోగులు మరియు ఉపాధ్యాయులు అయితే ఆందోళన చెందడం జరుగుతుంది. మనకు ఏళ్లకేళ్లుగా ఉపాధ్యాయ పోస్టుల కోసం సిద్ధమవుతున్నామని వీలైనంత త్వరగా ప్రక్రియ ప్రారంభించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వంలో డిఎస్సి వేసిన టీచర్ల పదోన్నతులు, అదేవిధంగా బదిలీలు, టెట్టు అర్హత ప్రకటి ఇబ్బందులతో నియామక ప్రక్రియ ఆగిపోయిందంటూ వారైతే గుర్తు చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఇందులో అయితే మనకు బదిలీలు, పదోన్నతులు లింకు అంటూ మనకు ప్రధానంగా రావడం జరిగింది. సో మనకు ఎన్ని బదిలీలు అవుతాయి, మనకు ఎంతమందికి పదోన్నతులు వస్తాయి అనే విషయాల మీద అయితే కొన్ని పోస్టులు ఆధారపడి ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీని కారణంగా మనకు మరో 8,000 పోస్టులు అయితే అదనంగా రాబోతున్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో బదిలీలు, పదోన్నతులతో లింకు లేకుండా 13,000 వరకు అయితే ఖాళీ ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో పదోన్నతుల ద్వారా మరొక 8,000 పోస్టులు అదనంగా వస్తే మొత్తం దాదాపు ఒక 21,000 పోస్టులతోటి మెగా డిఎస్సి రాబోతుంది. 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు కానీ మాకు 21,000 పోస్టులతో అయితే మెగా డిఎస్సి రావాలంటూ అభ్యర్థులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా టీచర్లకు టెట్ నిర్వహించాలంటూ దీనికి ఒక లింక్ ఉంది. సో మనకు ప్రభుత్వ ఉద్యోగులలో పదోన్నతులు రావాలంటే 2012 తర్వాత నియమితులైన ఉపాధ్యాయులకు టెట్ కంపల్సరీ అంటూ మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో దీంతో మనకు డిఎస్సి నిర్వహణకు కొంత అడ్డంకిగా మారుతుంది. సో ఉపాధ్యాయులు మాత్రము మాకు డిపార్ట్మెంట్ పరంగా టెట్ సపరేట్గా నిర్వహించాలి, నిరుద్యోగ అభ్యర్థులతోటి టెట్ నిర్వహించకూడదంటూ వారైతే వేడుకోవడం జరుగుతుంది. సో మరి ఈ ఉపాధ్యాయుల దగ్గర మరి ఎందుకు ఈ విధమైన ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటున్నారో ఈ విషయం అయితే అర్థం కావట్లేదు. సో దీని కారణంగా ప్రభుత్వం కొంత పెండింగ్లో పెడుతుంది. సో వీరు నిరుద్యోగులతో పాటు రాస్తామని మనక ఒక మాట అంటే సో ఆటోమేటిక్గా మనకు టెట్ ఈ పడకల్లా అయిపోయేది ఉండే. సో వీరి కారణంగానే మనకు టెట్ అయితే కొంత డిలే అవుతుంది అనుకోవచ్చు. ఇది మనకు అన్నీ రెడీగా ఉన్నా కొంత ఆలస్యం అవుతుందని నాకైతే మెయిన్ ప్రధాన కారణం అయితే ఉపాధ్యాయులే. అదేవిధంగా పరీక్షల వాయిదా లేదు, నకిలీ వార్తలను ఖండించిన సిబిఎస్ అంటూ రావడం జరిగింది. సో మనకు ఢిల్లీలో రైతుల ధర్నా సందర్భంగా 10వ తరగతి మరియు 12వ తరగతి పరీక్షలకు సంబంధించి పోస్ట్ పోన్ అయ్యాయంటూ నకిలీ వార్తలను నమ్మవద్దంటూ మనకు సిబిఎస్ఈ అయితే సూచించింది. సో మనకు ఈ నెల 14న 10వ తరగతి మరియు 12వ తరగతి వార్షిక పరీక్షలు యథావిధిగా జరిగాయంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి ఫేక్ వార్తలను అయితే నమ్మే ప్రయత్నం చేయొద్దు. ఏదైనా మీకు డౌట్ అనిపిస్తే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా 6 నోటిఫికేషన్ల జనరల్ ర్యాంకు జాబితా వెల్లడి అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ విభాగాల్లో 547 పోస్టుల భర్తీకి 6 ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనల కింద నిర్వహించిన రాత పరీక్షల జనరల్ ర్యాంకు మెరిట్ జాబితాను విడుదల చేయడం జరిగింది. సో మనకు వాటికి సంబంధించి చూసుకుంటే టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీర్, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్, హార్టికల్చర్ అధికారి, లైబ్రేరియన్లు, ఏఎంవిఐ, అదేవిధంగా వ్యవసాయ అధికారి పోస్టులు మొత్తం 547 పోస్టులకు గాను జనరల్ ర్యాంక్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో వీటికి సంబంధించిన అప్డేట్ సమాచారం నేను సపరేట్గా మన ఛానల్లో అందుబాటులో ఉంచాను, కావాల్సిన వారు చూసుకోవచ్చు. అదేవిధంగా జేఈ ఫలితాల్లో మైనార్టీ గురుకుల విద్యార్థుల సత్తా అంటూ కూడా రావడం జరిగింది. సో మొత్తం ఏకంగా 298 మైనార్టీ గురుకుల విద్యార్థులు అయితే జేఈ మెయిన్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. సో అడ్వాన్స్డ్ కాదు, ఇక్కడ అడ్వాన్స్డ్ అని మనకు పొరపాటున ఇవ్వడం జరిగింది. సో మనకు మెయిన్స్ ఫలితాలు వచ్చాయి కాబట్టి మెయిన్స్లో 298 మంది విద్యార్థులు క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా కోచింగ్ సెంటర్లకు ముక్తాడంటూ కూడా మనకు ఒక ప్రధాన వార్త రావడం జరిగింది. సో నిరుద్యోగ అభ్యర్థులు కానీ, అదేవిధంగా ఏదేని కాంపిటేటివ్కి సంబంధించి కోచింగ్ తీసుకోబోయే అభ్యర్థులు కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ ఖచ్చితంగా ఈ మెయిల్కి అయితే మీరు మీ యొక్క సజెషన్స్ని మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు మార్చి 16 లోపు మీకు ఎలాంటి అభ్యంతరాలున్నా కేంద్ర ప్రభుత్వం ఒక మెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ మెయిల్ ఐడికి మీరు తప్పకుండా మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. మీ యొక్క వివరాలను, సలహాలను, సజెషన్లను మీ యొక్క అభ్యంతరాలను ఈ మెయిల్కు మనం వెల్లడిస్తేనే కేంద్ర ప్రభుత్వానికి కింది గ్రౌండ్లో ఏం జరుగుతుందనే విషయం అయితే అర్థమవుతుంది. సో కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు కోచింగ్ సెంటర్లకు మోసపూరిత ప్రకటనలపై కొరడా, ప్రజాభిప్రాయాలకు ఆహ్వానం అంటూ మనకు ప్రధానంగా అయితే ఆర్టికల్ రావడం జరిగింది. సో నిరుద్యోగ అభ్యర్థుల యొక్క పేరెంట్స్, అదేవిధంగా కాంపిటేటివ్ కోచింగ్కు పంపించబోయే పేరెంట్స్ ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ఆర్టికల్ సంబంధించి మెయిల్స్ అయితే చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంచుతాను. కోచింగ్ సెంటర్లకు ఏ విధమైన విధి విధానాలు ఉన్నాయి, సో మనకు ఏ విధమైన విధి విధానాలు చేయబోతుంది అనే విషయాలను అయితే నేను సపరేట్గా వీడియో చేస్తాను. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎంఏఓ పోస్టుల మంజూరుపై ప్రభుత్వానికి కృతజ్ఞతలు అంటూ కూడా మనకు రావడం జరిగింది. సో కొత్తగా 112 వ్యవసాయ అధికారుల పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసింది. సో దీనికి సంబంధించి నేను అప్డేట్ అయితే మీకు రాగానే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. అదేవిధంగా ఈ నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. జూనియర్ లెక్చరర్ కేటగిరీలో 1:2 నిష్పత్తిలో జాబితా విడుదల. అదేవిధంగా ఈ నెల 20 తర్వాత టీజీటీ కేటగిరీలో 1:2 నిష్పత్తిలో జాబితా అంటూ కూడా మనకు రావడం జరిగింది. సో ఎక్కువ పోస్టులు టీజీటీలో ఉన్నాయి కాబట్టి నిరుద్యోగులు అయితే ఎక్కువ దీనికోసం వెయిట్ చేయడం జరుగుతుంది. సో ధృవపత్రాల పరిశీలన మరియు డెమో పరీక్షల నిర్వహణకు 26వ తేదీ డెడ్ లైను. అదేవిధంగా 6737 పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులకు మనకు ఎల్బీ స్టేడియంలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయడం జరుగుతున్నట్టు కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు గురుకుల నియామకాలకు సంబంధించి ఈ నెలాఖరులోగా పూర్తి కాబోతున్నట్టు కూడా మనకు సమాచారం. గురుకులాల్లో భర్తీ చేస్తున్న 9000 ఉద్యోగాల్లో అత్యధికంగా 4020 ఉద్యోగాలు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీ కేటగిరీలోనివి కాబట్టి ఈ ఉద్యోగాలపైన ఎక్కువ మంది అభ్యర్థులు ఆశ పెట్టుకున్నారంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఈ నెల 20వ తేదీ తర్వాత సబ్జెక్టుల వారీగా 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల ప్రాథమిక జాబితాలను ట్రైబు విడుదల చేస్తున్నట్టు మనకు ఇవ్వడం జరిగింది. 24వ తేదీ నుంచి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన నిర్వహించేలా అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. అదేవిధంగా 26వ తేదీ కల్లా పరిశీలన పూర్తి చేసి తుది జాబితాలను విడుదల చేయడం జరుగుతున్నట్టు కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు 4020 టీజీటీ, 1924 జూనియర్ లెక్చరరు, 793 డిగ్రీ లెక్చరర్ పోస్టులు కలిపి మొత్తం 6737 ఉద్యోగాలను ఈ నెలాఖరులో భర్తీ చేస్తారంటూ మనకు ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన నియామక పత్రాలను ఎల్బీ స్టేడియంలో సీఎం చేతుల మీదుగా అందజేయడం జరుగుతుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఈ నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీకి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం.
మరో పాయింట్ చూసుకుంటే 15,000 కొత్త పోలీసు కొలువులు ఉత్తదేనా అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో మనకు కేసీఆర్ హయాంలో ఎంపికైన వారికే నియామక పత్రాలు, పోలీసు ఉద్యోగార్థుల ఆశలపై నీళ్లు చల్లిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటూ మనకు అభ్యర్థులు అయితే బాగా వెయిట్ చేయడం జరుగుతుంది. మనకు మరికొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ నేపథ్యంలో ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ 4 రోజుల్లో లేట్ అయితే మాత్రం మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాతనే నా కొత్త నోటిఫికేషన్ అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో ఇప్పటికే మనకు 13,444 మందికి ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేయడం జరిగింది. మరో 2,500 మందికి నియామక పత్రాలు అందించడం ద్వారా 15,000 పోలీసు ఉద్యోగాలు పూర్తవుతాయంటూ సీఎం ప్రకటించడం పట్ల నిరుద్యోగుల కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. సో ఏదేమైనప్పటికీ మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత 15,000 ఉద్యోగాలతోటి కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మనకి ఇదైతే ప్రభుత్వం అయితే ఈ దిశగా అడుగులు వేస్తుంది అనుకోవచ్చు. సో ఇది కనుక రాకపోతే మాత్రం ప్రభుత్వానికి కొంత వ్యతిరేకత వస్తుందని చెప్పి మనం అనుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సంక్షేమ గురుకులాల జూనియర్ లెక్చరర్ రాత పరీక్ష ఫలితాలు వెల్లడంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో 1924 జూనియర్ లెక్చరర్ పోస్టులకు నిర్వహించిన రాత పరీక్ష ఫలితాలను గురుకుల నియామక బోర్డు వెల్లడించింది. అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన మరియు డెమో తరగతులకు ఎంపిక చేసిందంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల 19 నుంచి 22 తేదీ వరకు ధృవపత్రాల పరిశీలన జరుగుతుంది. ఆ వెంటనే డెమో తరగతులు నిర్వహించి ఫలితాల గురించి అభ్యర్థులకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి చెబుతుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఫోన్లో అందుబాటులోకి రాకపోతే వారి ఇళ్లకు సంక్షేమ గురుకుల సొసైటీ సిబ్బందిని పంపించి సమాచారం ఇస్తుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు జూనియర్ లెక్చరర్ రాత పరీక్ష ఫలితాల వెల్లడికి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.